హే హలో గాయ్స్, నేను మీ LMK సురేఖానండి. నేను గంగమ్మ గుడికి అయితే వెళ్ళినాము. ఎందుకంటే మా మరిది కారు అయితే కొన్నాడు. ఆల్రెడీ ఫస్ట్ కార్ ఒకటి ఉన్నింది కాబట్టి ట్రావెల్స్కి మళ్ళీ సెకండ్స్లో అయితే ఒకటి కొన్నాడు. దానికి పూజ చేయించడానికి టైం దొరక్క చాలా రోజులైతే పట్టింది. కొన్న ఒక 1 వీక్ ఒక 10 డేస్కి అలా అయితే పూజ చేయించాడు. పూజ కాణిపాకంలో చేపిద్దామని అనుకున్నాడు కానీ కుదరలేదు. మన తిరుపతిలో ఉండే గంగమ్మ గుడి దాటుకొని కాణిపాకం పోవడం ఎందుకులే అనేసి అయితే తిరుపతి గంగమ్మ తాతయ్య గుంటలో ఉండేటువంటి గంగమ్మ గుడి దగ్గరికి అయితే వచ్చి రెండు కార్లు కార్ వాషింగ్కి అయితే ఇచ్చి నీట్గా పూజ అయితే చేయించడానికి రెడీ చేసి పెట్టుకొని వచ్చేసామండి. నేను కూడా ఉన్నాను ఈ వీడియోలో, కానీ వీడియో తీయడం వల్ల నేనైతే కనిపించడం లేదు. మా మర్ది ఈ నేను కనిపించే ఆయన. ఇంకొకటి కొన్నానని చెప్పాను కదా, ఆ కారు తోలడానికి రెడీ చేసుకున్న మనిషి ఈయన. ఈయన కూడా మా మరిదే, ఈయన పవను, ఆయన సుబ్రహ్మణ్యం, మా తోడుకోడలు అమరావతి. ఆల్రెడీ మీకు చాలా వీడియోలో చూపించినట్టుగానే చూపించుంటాను మా ఫ్యామిలీని మొత్తం వాళ్ళే చూసుకున్నారు. నిమ్మకాయల కాడి నుంచి మొత్తం అక్కడే దొరుకుతాయండి, మనం ఎక్కడ బయట ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా కార్లు తీసుకొచ్చి పెట్టేశామంటే గుడి దగ్గర గంగమ్మ గుడి లోపలే చిన్న వినాయకుడి గుడి ఉంది కదండి, అక్కడైతే పూజ చేయించుకున్నాము. కాణిపాకం వెళ్ళలేం కాబట్టి ఎక్కడైనా ఆయన ఉన్నాడు, నిత్యం ఆయనే కాబట్టి ఆయన లేని చోటు అంటూ లేదు కాబట్టి పూజ ఇక్కడే చేయించుకుందాం అనేసి అయితే ఇక్కడ చేయించుకొనేసి అక్కడున్న ఆమె అన్ని కార్లకు అన్నిటికీ మొత్తం గంధంతో అయితే బొట్లు పెట్టి మాలలన్నీ స్వామివారు వేశారు. పూజ అయితే స్టార్ట్ చేసి టెంకాయలు నిమ్మకాయలు దిష్టి తీసి పూజ అయితే బాగా చేశారు. పూజ చేస్తున్నప్పుడు అప్పుడప్పుడు స్వామివారు అయితే మూతికి పైన వేసుకున్నట్టు టువాలు మూతికి అడ్డం పెట్టుకుంటున్నారు. ఎందుకని నాకు తెలియలేదండి. నేనైతే ఏమనుకున్నానంటే మంత్రాలు చదువుతున్నాడు కదా, ఉమ్ము కర్పూరం మీద పడకుండా అలా చేశారేమో అని నేను అనుకున్నాను. కానీ మళ్ళీ ఇంకొక డౌట్ కూడా వచ్చిందండి, ఆ పొగ పీలవకుండా ఉండడానికి ఏమన్నా అనుకున్నాను. పూజ అయితే బాగా జరిగిందండి. అందరూ మా మరిదిని బ్లెస్ చేయండి, ట్రావెల్స్ బాగా జరగాలని.